Nizamabad జిల్లా కేంద్రంలోని లక్ష్మీ కళ్యాణ మండపంలో డిసెంబర్ ఒకటిన నిజామాబాద్ జిల్లా డీసీసీ అధ్యక్షుడి ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించనున్నట్లు నూతనంగా నియమితులైన డీసీసీ ప్రెసిడెంట్ నగేష్ రెడ్డి తెలిపారు. నగరంలోని గంగస్థాన్లో తన నివాసంలో శనివారం మీడియా ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన ప్రమాణ స్వీకారానికి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో తరలి రావాలని కోరారు. తనపై నమ్మకంతో డీసీసీ అధ్యక్షుడిగా నియమించినందుకు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, రేవంత్ రెడ్డి, బొమ్మ మహేష్ కుమార్ గౌడ్లకు నగేష్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ప్రస్తుతం జరుగుతున్న సర్పంచ్ ఎన్నికల్లో పార్టీ మద్దతుదారులను అధిక సంఖ్యలో గెలిపించుకుంటామన్నారు. కొంతమంది బీజేపీ, బీఆర్ఎస్కు చెందిన ప్రతిపక్ష నాయకులు సర్పంచ్ ఎన్నికలను అడ్డుకునేందుకు ప్రయత్నిస్తూ ఉంటే కోర్టు వాటిని తిరస్కరించిందని ఆయన అన్నారు. లోకల్ బాడీ ఎన్నికల్లో జిల్లాలో ఉన్న అన్ని ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలను కైవసం చేసుకుంటామన్నారు. తద్వారా జిల్లా పరిషత్పై కాంగ్రెస్ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. అదేవిధంగా జిల్లాలో ఉన్న అన్ని మున్సిపాలిటీల్లో అధిక సంఖ్యలో కార్పొరేటర్లు, కౌన్సిలర్లను గెలిపించుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక రైతులకు రుణమాఫీ, ఐదు వందల రూపాయల బోనస్తో పాటు ఉచిత విద్యుత్ అందిస్తున్నామని నగేష్ రెడ్డి పేర్కొన్నారు. రైతులకు అండగా ఉంటూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనను అందిస్తుందన్నారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఐదు వందల రూపాయలకే సిలిండర్, గ్రామాల్లోని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు, ప్రతి రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం, కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందన్నారు.
ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ ఒక నూతన విధ విధానంతో జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి అయితేనేది, నగర కాంగ్రెస్ అధ్యక్ష పదవి అయితేనేది, కార్యకర్తల అభిమాన అభిప్రాయం మేరకు వారి యొక్క ఒపీనియన్ తీసుకొని సుమారు వారం రోజుల పాటు అబ్జర్వర్స్ వచ్చి సీక్రెట్స్ అబ్జర్వర్ వచ్చి సీక్రెట్ తీసుకున్నారు. ఎవరి పేరైతే వస్తుందో, ఎవరైతే లైక్ చేస్తున్నారో కార్యకర్తలు కానీ, మండల ప్రెసిడెంట్లు కానీ, భూస్థాయి కార్యకర్తలు కానీ అందరి అభిప్రాయం మేరకు మరి నాకు అవకాశం కల్పించిన.